Like, share and subscribe to Winspire Media.
సవాళ్లను అవకాశాలుగా మార్చుకోవాలి అనేది chandrababu తరచుగా చెప్పే మాట. చెప్పడమే కాదు, చేతల్లో చేసి చూపించేంత పాజిటివిటీ బాబులో ఉంటుంది. దాదాపు రెండు నెలలు జైల్లో ఉండి వచ్చాక chandrababu లైఫ్ స్టైల్లో మార్పులు చేశాడు. అందుకే ప్రచారానికి రెడీ అన్నట్టుగా ఉత్సాహంగా ఉన్నాడు. అంతేకాదు, ఈ వయసులో ఇంత ఉత్సాహంగా ఉండడానికి కారణం ఇదే అని కూడా దగ్గరి వాళ్లతో చెప్తున్నారు. ఇంతకీ chandrababu ఏం మార్పులు చేశాడు లైఫ్ స్టైల్లో? ఇంట్రెస్టింగ్ రాజకీయ విశ్లేషణలు, వాస్తవాల కోసం విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు నెలలు జైల్లో ఉన్నప్పుడు chandrababu ఏం చేశాడు? ఇంటి నుంచి రోజు ఆహారం వెళ్ళినా ఆరోగ్యం ఎందుకు దెబ్బతింది? డెబ్బై నాలుగేళ్ల వయసులో మళ్లీ ఎన్నికల యుద్ధానికి బాబు ఎలా సిద్ధమవుతున్నాడు? ఇప్పుడు అసలు బాబు ఆరోగ్యం ఎలా ఉంది? జైలు నుంచి వచ్చాక కొత్తగా డైలీ రొటీన్లో chandrababu ఎలాంటి మార్పులు చేశాడు? ఇలాంటివన్నీ చుట్టూ ఉండే వాళ్లకు, కుటుంబ సభ్యులకు మాత్రమే తెలిసే విషయాలు. రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి విషయంలో జనానికి ఆసక్తి ఉంటుంది. అభిమానంతోనో ఆతృత కొద్దీనో తెలుసుకోవాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అందుకే chandrababu ఎలాంటి మార్పులు చేసుకున్నాడు అనే చర్చ జరుగుతోంది. chandrababuకి నలభైలలో ఉన్నప్పటి నుంచే డయాబెటీస్ ఉంది. చర్మ సంబంధిత ఎలర్జీ విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇప్పటికీ యాక్టివ్గా ఉండడం కోసం డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్ ఫాలో అవుతాడు chandrababu. జైల్లో ఉన్నప్పుడు అలాంటి అవకాశాలు తక్కువ కాబట్టి ఆరోగ్యం, కంటి చూపు దెబ్బతింది. చికిత్స తర్వాత డాక్టర్ల సూచనలతో కొన్ని మార్పులు చేసుకున్నాడు. chandrababu పూర్తిగా శాకాహారిగా మారిపోయి ఇరవై ఏళ్లు దాటింది. రోజంతా ఉత్సాహంగా ఉండడం కోసం ద్రవ ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం కూడా బాబుకి అలవాటు. అయితే ఇప్పుడు మారిన పరిస్థితుల్లో కొంచెం మాంసాహారం కూడా ఉండాలని వైద్యులు సూచించారు. అందుకే మళ్లీ చాన్నాళ్ల తర్వాత మంచి నీటి చేప తినడం మొదలుపెట్టినట్టు సన్నిహితులు చెప్తున్నారు. గ్రిల్డ్ ఫిష్ రోజుకోసారి తీసుకుంటున్నారని, మధ్యాహ్నం పుల్కాలతో పాటు ఈ మార్పు చేశామని అంటున్నారు. ఆహారంలో మార్పులతో పాటు వర్కౌట్లోనూ కొన్ని చేంజెస్ చేసుకున్న బాబు నిఠారుగా కనపడడం కోసం, కీళ్ల ఫ్లెక్సిబిలిటీ కోసం ప్రత్యేక యోగాసనాలు చేయడం chandrababuకి అలవాటు. కొంత గ్యాప్ తర్వాత మళ్లీ విజువలైజేషన్ కూడా మొదలుపెట్టిన బాబు ఎన్నికల ప్రచారం కోసం ఓ అరగంట ముందుగానే డైలీ రొటీన్ కి రెడీ అవుతున్న బాబు. ఇలాంటి మార్పులు కూడా కొన్ని జరిగాయి. యోగాతో పాటు విజువలైజేషన్ చేసే అలవాటు బాబుకి ఉండేది. ముఖ్యమంత్రిగా ఉండగా షెడ్యూల్లో అది భాగం. ఇదో సైకలాజికల్ థెరపీ లాంటి మానసిక వర్కౌట్ అని నిపుణులు చెబుతారు. రోజు ఎలా ఉండాలి, ఏం చేయాలి, బెటర్మెంట్ ఎలా సాధ్యమవుతుంది, చుట్టూ ఉన్న వాళ్లతో ఎలా వ్యవహరించాలి, ఇలా విభిన్న విషయాలను ముందే విజువలైజ్ చేసి ప్లాన్ చేసుకోవడమే విజువలైజేషన్. బెటర్ థింకింగ్ కోసం ఇది ఉపయోగపడుతుందని చెప్తారు. ఇప్పుడు కొంత గ్యాప్ తర్వాత చంద్రబాబు మళ్ళీ స్టార్ట్ చేశారని అంటున్నారు. మొత్తానికి రాబోతున్నది సవాళ్ల సీజన్ అని చంద్రబాబు తనని తాను సిద్ధం చేసుకుంటున్నట్టు కనబడుతోంది. బయట నుంచే కాదు, లోపల నుంచి కూడా దృఢంగా ఉండేందుకు, వయసు వల్ల వచ్చే లిమిటేషన్లను అధిగమించేందుకు చంద్రబాబు కొత్త తరహాలో ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు రాజకీయాలపైనే కాదు, జీవన విధానంపై కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి.
Like, share and subscribe to Winspire Media.